బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ చిత్తశుద్ధితో ఉంది అంటున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. కేంద్రంపై పోరాడేందుకు బీఆర్ఎస్ తమతో కలిసి రావాలంటున్నారు. పంచాయతీ ఎన్నికలు నిర్వహించని కారణంగా 2800 కోట్ల రూపాయల నిధులు నిలిచిపోయాయని అంటున్నారు. మంత్రి వ్యాఖ్యల పూర్తి సారాంశం మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రభాకర్ అందిస్తారు.
బీసీ రిజర్వేషన్ల అంశంపై ప్రస్తుతం మనతో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక రోడ్ మ్యాప్ను క్రియేట్ చేసిందని చెప్పుకుంది. దాదాపుగా 160 కోట్లు ఖర్చు పెట్టింది, దేశానికి ఇది ఆదర్శం అని చెప్పుకున్నారు. 42% ఇస్తున్నామని చెప్పి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మోసం చేశారంటూ కేటీఆర్ ఒక ట్వీట్ వేశారు. ఏం చెప్తుంది కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ?
కేటీఆర్ గారిని కానీ బీజేపీ నాయకత్వాన్ని ఒకటే సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. 42% అమలు చేయాలనే చిత్తశుద్ధి తెలంగాణ ప్రభుత్వానికి ఉంది. అందుకు సంబంధించి కుల లెక్కలు కానీ, దానికి సంబంధించినటువంటి శాసనసభ చట్టం కానీ, బిల్లులు కానీ అన్నీ చేసినాం. కేంద్రంలో పెండింగ్లో ఉన్నాయి. ఇది కేంద్రంలో ఉన్నటువంటి అంశం. అయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రయత్నం లేకుండా కేంద్రం తప్పు పట్టద్దు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల న్యాయపరమైన చట్టపరమైన అంశాలు చేసినాం. అన్ని జడ్జిమెంట్లకు కృష్ణమూర్తి గారి జడ్జిమెంటు 50% క్యాప్ దాబద్దని వస్తుంది. అందుకే మేము ఇప్పుడు పార్టీ పరంగా జరిగే ఎన్నికలు ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు జరుపుతలేం. గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా 2800 కోట్ల రూపాయలు ఆగిపోయి గ్రామ పంచాయతీల నుంచి క్షేత్రస్థాయిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. బుగ్గవైనా నల్లొచ్చినా ప్రాబ్లం వస్తుంది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు మేము నిర్వహిస్తాము. అందులో ఎవరు టికెట్లు ఇచ్చినా ఎవరు మేము అన్ని మా పార్టీతో సహా మేము బీసీలకు 50% ఇస్తే 40% ఎవ్వరు అవసరం, 50-60% ఆటోమేటిక్గా గెలుస్తారు. ఈ టికెట్లు ఇచ్చేది ఏం కాదు పార్టీల పరంగా. కాబట్టి ఈ అంశం మీద రాద్ధాంతం చేసి రాజకీయం చేసి లబ్ధి పొంది శవాల మీద పేలాలు ఏరుకునే కంటే ఎక్కువ 42% అమలు జరగడానికి, చట్టబద్ధత రావడానికి, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తేవడానికి టీఆర్ఎస్ కూడా కలిసి రావాలి. రాష్ట్రంలో బిల్లుకు సహకరించిన బీజేపీ పార్టీ కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి ప్రయత్నం చేయాలి. కడుపులో కత్తులు పెట్టుకొని అలుముకున్నట్టుగా కాంగ్రెస్ను బ్లేమ్ చేయాలి, క్రెడిట్ రావద్దు అని లేకుండా.
కానీ లాస్ట్ ఎన్నికల్లో కంటే ఈసారి ఎందుకు తగ్గింది రిజర్వేషన్? 17% మాత్రమే బీసీలకు ఎందుకు వచ్చింది? 22%, 24% రావాల్సింది అనేది ఇప్పుడు ప్రధానమైన క్వశ్చన్.
సో అదే కదా ప్రాబ్లం. ఏమవుతుందంటే ఈ రిజర్వేషన్లకు సంబంధించి రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ పాపులేషన్ తర్వాత మిగిలినది బీసీలకు ఇవ్వాలి 50% దాటకుండా, అప్పుడు సమస్య వస్తుంది. అదే సమస్య. ఆ సమస్యను అధిగమించాలంటే 50% క్యాప్ చేయాలి. ఎస్సీ ఎస్టీలకు ఇచ్చింది మిగతాది 42% బీసీలకు ఇస్తే ఇబ్బంది ఉండదు.
బీసీ మోర్చా బీజేపీ జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ ఇందాక మాట్లాడారు. కేవలం బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాహుల్ గాంధీ ఒక స్క్రిప్ట్ స్క్రీన్ ప్లే చేస్తే తెలంగాణ ప్రభుత్వం బీసీ సెన్సస్ చేసింది, 42% అంటే ఒక డ్రామా క్రియేట్ చేసింది.
మెడకు కాలుకు లెంకేసుకొని లక్ష్మణ్ గారు ఆలోచిస్తారు కావచ్చు. బీహార్కు తెలంగాణకు సంబంధం లేదు. తెలంగాణ కూడా ఈరోజు కూడా పార్టీ నుంచి ఇచ్చే టికెట్లకు సంబంధించిన ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తలేం. సర్పంచులు స్థానిక సంస్థల కేంద్రం నిధులు ఇవ్వమనండి, ఈ ఎన్నికలు కూడా వాయిదేస్తాం.
లక్ష్మణ్ గారిని కోరుతున్నా, మీరు పైసలు ఇచ్చేది ఏదైతే ఉందో ఎన్నికలు జరపలేదని 2800 కోట్లు ఆపినరో అవి ఇచ్చేయండి, మేము ఇప్పుడు ఎన్నికలు ఆపేస్తాం.
రైట్, ఇది ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది, పార్టీ చాలా క్లారిటీగా ఉంది. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి మాత్రమే ఈ సమస్య వస్తుంది. ఎస్సీ ఎస్టీలను ఆ రిజర్వేషన్స్ తర్వాత మిగిలిన రిజర్వేషన్స్ ఉండడం వల్లనే 17% కుదించబడ్డాయి. కాబట్టి వీటన్నింటికీ ఒకే ఒక పరిష్కారం 42% రిజర్వేషన్ బిల్లును కేంద్రం ఆమోదించాలి అనేది మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ వెంకటేష్తో కలిసి ప్రభాకర్, TV9.